హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాలండి. ఇది బీటీ రోడ్ అనుకొని ఉంది. మనకు ఆలేరు మండలం అండి. ఇది ఆలేరు మండలం నుంచి 8 కిలోమీటర్ దూరంలో ఉంది. మొత్తం బీటీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 400 ఫీట్లు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి విలేజ్ దగ్గరలో ఉంది. హైదరాబాద్ నుంచి అయితే 60 కిలోమీటర్ దూరంలో ఉంది. ఒక విలేజ్ చూడండి, అది విలేజ్ అండి. వరంగల్ టు హైదరాబాద్ హైవే నుంచి అయితే 8 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆలేరు మండలానికి 10 కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి అయితే 60 కిలోమీటర్ దూరంలో ఉంది. రైతు దగ్గర ఉందండి 2 ఎకరాలు. ఇందులో ఇద్దరైనా తీసుకోవచ్చు, ముగ్గురైనా తీసుకోవచ్చు అండి. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంది కాబట్టి. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్ ఆలేరు మండలం అండి. ఇది రైతు దగ్గరనే ఉంది. రైతు చెప్తున్న ధర ఎకరానికి 50 లక్షలు. బీటీ రోడ్ బిట్టు. చూడండి, ఇదంతా బీటీ రోడ్ అండి. బీటీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 400 ఫీట్లు వస్తుంది. ఇది 60 ఫీట్ల రోడ్ అండి. చిన్న తోట పెట్టుకున్నా కూడా, గెస్ట్ హౌస్ కట్టుకున్నా కూడా విలేజ్ చూడండి, విలేజ్ పక్కనే ఉంటుందండి. విలేజ్కి జస్ట్ ఒక 200 మీటర్ దూరంలో ఉంది కాబట్టి మంచి లొకేషన్ అండి.